హాయ్ అండి, welcome to our channel Devisiri vlogs&kitchen. Thumbnail చూస్తే అర్థమైందిగా మా సండే స్పెషల్ ఏంటో అని. మొన్న మార్కెట్కి వెళ్తే రొయ్యలు చూశాను, చాలా బాగున్నాయి. ఎప్పుడూ కానీ శుక్రవారం శనివారం తినం కాబట్టి ఆదివారం వరకు ఎందుకు ఫ్రిడ్జ్లో పెట్టి తినడం అని ఎప్పుడూ తీసుకురాను. కానీ ఒకరోజు మా పిల్లలు అడిగారని తీసుకొచ్చాను. అక్కడే క్లీన్ చేసి ఇచ్చేశారు. కిలో 3.30 చెప్పారు. నేను మా ముగ్గురమే కదా అని అర కేజీ తీసుకొచ్చాను. తెచ్చిన రోజు మామూలుగా క్లీన్ చేసి పసుపు ఉప్పు వేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఈరోజు సండే వండుదామని బయటికి తీసి వాటిలో ఉన్న నారలు అవి తీసేశాను. ఉల్లిపాయ కూడా కట్ చేసి పెట్టేశాను. గుడ్లు వేసి వండుదామని గుడ్లు ఉడికించి అవి ఫ్రై చేయడానికి బండిలో ఆయిల్ వేసి పసుపు ఉప్పు కారం వేసి గుడ్లు వేపాను. కొందరికి గుడ్లు బాగా కలర్ వచ్చేలా ఫ్రై చేస్తే ఇష్టపడతారు, మాకేమో అలా ఇష్టం ఉండదు. గుడ్లు వేసి పక్కన పెట్టి అదే ఆయిల్లో రొయ్యలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేయటం వలన టేస్ట్ బాగుంటుంది. గుడ్లు రొయ్యలు ఫ్రై చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు ఈ కూరకి కావాల్సిన మసాలా రెడీ చేసుకుందాం. ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో 2 టమోటాలు, చిన్న అల్లం ముక్క, 3 వెల్లుల్లి రెబ్బలు, 1 స్పూన్ నువ్వులు, ఒక మిర్చి, ఎండు కొబ్బరి చిన్న ముక్క, ఉప్పు కారం వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మెత్తని పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ రెడీ అయిపోయింది. ఆనియన్ కూడా బ్రౌన్ కలర్లోకి మారిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసిన గుడ్లు రొయ్యలు వేసి కలిపి రెడీ చేసిన పేస్ట్ కూడా వేసి అన్నీ బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఆయిల్ పైకి వస్తుందనేటప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకోవాలి. మూత పెట్టి లో ఫ్లేమ్లో 30 నిమిషాలు ఉడికించుకొని తరువాత మూత తీసి గరం మసాలా వేసుకోవాలి. తరువాత క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే రుచి అయితే చాలా బాగుంటుంది. అన్నం తినని పిల్లలకి ఇలా ఒక్కసారి వండి పెట్టుకుంటే అన్నం తినని వారు కూడా ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారు. మరి ఈరోజు నేను చేసిన గుడ్లు రొయ్యల కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. మీకోసం మరిన్ని వీడియో.